Hi friends, welcome to Ramana madel channel. ఈరోజు పాలకూర ఫ్రై తయారీ విధానం చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ పోసుకుందాం. 2 స్పూన్ల ఆయిల్ పోసుకున్న తర్వాత ఆయిల్ హీటెక్కాక 1 స్పూను తాలింపు గింజలు వేసుకుందాం. ఇప్పుడు తాలింపు గింజల తర్వాత రెండు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుందాం. కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ కట్ చేసి వేసుకుందాం. మంచిగా ఒకసారి అంతా కలిసేటట్టు కలబెట్టుకుందాం. మొత్తం కలిసిపోయినాక కొంచెం ఫ్రై కావాలి. ఉల్లిపాయలు నూనెలో వేగాలి. ఇప్పుడు వేగిపోయింది. ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుందాం. 1 స్పూను పసుపు వేసుకుందాం. మొత్తం కలిసేటట్టు కలుపుకుందాం. ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేటట్టు మంచిగా కలుపుకున్న తర్వాత కడిగి పెట్టుకున్న పాలకూరను వేద్దాం. ఎంత తెచ్చినా కొంచెమే అనిపిస్తుంది పాలకూర ఉడికిన తర్వాత. ఇప్పుడు పాలకూర వేసిన తర్వాత ఒకసారి మగ్గేటట్టు మూత పెట్టుకుందాం. దగ్గరికి అయిపోతుంది. ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టుకుందాం. 2 నిమిషాలు మూత పెట్టుకున్నాక మంచిగా దగ్గరికి అయిపోతుంది. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. దగ్గరికి అయిపోయింది. ఒకసారి మొత్తం కలిసేటట్టు కలుపుకుందాం. 1 స్పూన్ ఉప్పు వేసుకొని కలుపుకుందాం. మంచిగా నీరు ఊరింది. ఆ నీరు మొత్తం ఇనికేటట్టు ఫ్రై చేసుకుందాం. ఒకసారి మూత తీసి చూద్దాం. ఇంకా నీరు ఉడికి పోలేదు, మంచిగా దగ్గర పడ్డది. ఇప్పుడు 2 స్పూన్ల కారం వేసుకుందాం. 2 స్పూన్ల కారం వేసుకొని మంచిగా దగ్గర కలిసేటట్టు కలుపుకుందాం. మొత్తం కలిసేటట్టుగా మొత్తం కలిసిపోయింది. ఇప్పుడు ఒకసారి మూత పెట్టుకుందాం. నీరు మొత్తం ఇనికిపోయేటట్టు మూత పెట్టుకుందాం. ఉడికిపోతుంది. ఇప్పుడు కొంచెం దగ్గర పడ్డది. మళ్ళీ ఒకసారి కలుపుకొని అడగంటకుండా ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టుకుందాం. ధనియాల పౌడర్ వేసుకొని కలుపుకుందాం. వేసుకున్న తర్వాత మూత పెట్టుకుందాం. కలుపుకొని ఇప్పుడు దగ్గర పడ్డది, ఒకసారి కలుపుకుందాం. మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టుకొని ఇప్పుడు ఆయిల్ అంతా పైకి తేలింది. కూర రెడీ అయిపోయింది. పాలకూర ఫ్రై.